డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత అమ్మవారి ఆగ్రహానికి గురు కాబోతున్నారా అవును ఎస్ గురి కాబోతున్నారు ఎందుకో మనం తెలుసుకుందాం వీడియోలో ఓం దేవం కంసచాను కంసానూరమర్దం దేవకీ పరమానందం కృష్ణం పొందే జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు ముందుగా గురుధ్యానం చేయాలి మరి ఈ దసరా శరణ్ నవరాత్రుల్లో ఆశ్వే శుక్ల పక్షం పాఠ్యం నుంచి ప్రారంభమై దశం వరకు వచ్చేటటువంటి ఈ అమ్మవారి దసరా పండగల్లో మీరు గురువుకి ధ్యానం చేశారా లేరా ఒకసారి చెక్ చేసుకోండి ఓం శ్రీ గణపతిని ధ్యానించారా లేదా చూడండి ఓం హ్రీంకారాసనగద్ం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాష మంకుషధరాం స్రగ్భూషితాం ఉజ్వలం గౌరీం దృబ్రాం పరా శ్రీచక్ర సంచారి అమ్మవారు జగన్మాత అయినటువంటి ఆ దుర్గాదేవి యొక్క ధ్యాన శ్లోకం చదివారా లేదా ఇదొక్కసారి చూసుకోండి ఈ మూడు చదివి తీరాలి మీరు సర్వ సాక్షి అయినటువంటి ఆ జగన్మాత ఆ పరమ కారుణ్యమూర్తి అయినటువంటి ఆ దుర్గాదేవి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి అలాగే కామధేనువు కల్పవృక్షము అయినటువంటి మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ధ్యానం లేకుండా దసరా పండుగ కాదు కదా ఆ ద అమ్మవారి దేవి పూజ ప్రారంభం కాకూడదన్నమాట ఇవన్నీ కూడా ఈ సీక్వెన్స్ మీరు పాటించాలి ఇక దసరా నవరాత్రుల్లో మనం ఏం చేయాలండి అని అంటే కొంతమందికి కలసం అనేటటువంటిది సాంప్రదాయం ఉంటుంది అందువలన కలసం సాంప్రదాయం లేనిటువంటి వాళ్ళు మానేసేయండి అమ్మవారి దుర్గాదేవి పటం పెట్టుకోండి అలాగే అమ్మవారి యొక్క పటంలో మళ్ళీ ఇందులో మీకు సందేహాలు రావచ్చు దుర్గాదేవత లక్ష్మీదేవ సరస్వతి దేవ మూడు పెట్టాలి మీరు మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి స్వరూపిణి ఇంద్రకీలా త్రినివాసిని శ్రీకనక దుర్గా దేవత అయిన ఒక్క దుర్గాదేవిని పెడితే సరిపోతుంది అలా దుర్గాదేవి లేని పక్షంలో మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి ముగ్గురు పటాలు పెట్టాలి ఆ ముగ్గురు యొక్క స్వరూపమే ఇంద్రకిలాత్రి పర్వతం మీద వెలుస్తున్నటువంటి ఆ జగన్మాత బజవాడ కనకదుర్గమ్మ తల్లి అలాగే ఆ తల్లి యొక్క తత్వం ఏమిటంటే దుర్గతి నాసిని దుర్గే జయ జయ సద్గతి దాయిని సదయే జయ జయ నీ యొక్క పూర్వజన్మ కర్మల్ని దుర్గతుల్ని నీ యొక్క ఇప్పుడున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని అన్నింటినీ పోగొట్టేస్తుంది అమ్మవారు దుర్గతి నాశిని దుర్గే జయ సద్గతి దాయిని సదయే జయ నీకు సద్గతుల్ని కలిగిస్తుంటుంది అందువల్ల అటువంటి జగన్మాతని నువ్వు భక్తి ప్రపత్తులతో నువ్వు కొలుచుకోవాలి మరి ఈసారి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ యొక్క దసరా నవరాత్రుల నుంచి రేపు మళ్ళీ వచ్చే రెండు వేల ఇరవై ఆరు వరకు దసరా వస్తుంది కదా మనకి ఈ లోపల ఇప్పుడు మీరు చేసేటటువంటి ఈ యొక్క దసరా పండగల్లో మీరు చేసే పూజా విధానాల వల్ల ఒక్క సంవత్సరం కాలం పాటు మీ రాశి ఫలాల మీద దాని ప్రభావం ఉంటుంది మీరు సరిగ్గా చేస్తే మీ రాశి ఫలాలు మారతాయి మీరు సరిగ్గా చేయకపోతే మీ ఫలాలు రివర్స్ అయిపోతాయి ఏ ఏ గ్రహ అరిష్ట స్థాన తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థలా ఫలా వ్యాప్త్యర్థం ఏ మహా ఇంద్రకిలాద్రి వాసిని శ్రీకనక దుర్గా దేవతాయి పూజాం కరిష్యే అంటూ మనము ఏ ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా మంచి స్థానాలైనటువంటి ఏకాదశ స్థానంలోకి రావాలని మనం బజవాడ కనకదుర్గమ్మ తల్లిని పూజ చేస్తున్నాం అసలు ఎవరండి దుర్గమ్మ మాధవ నీవు అన ఆన మైషానించిన జనని నీవు లేరు నీ వంటి వారని తారుని తలంబరం చూడనట్టి యో శంభురాణి అమ్మా జగన్మాత నువ్వు మాధవ వర్మ కోసం కనక వర్షాన్ని కురిపించావు ఒక లిప్తపాటి క్షణంలో అందుకనే మనకి దుర్గ అల్లా కనకదుర్గ అయిందమ్మా అలాగే ఇంద్రకీలాద్రి పర్వతం అంటే కీలుడనేటటువంటి యక్షుడు మరి నిన్ను తన శిరస్సు మీద పెట్టుకోవాలని తపస్సు చేస్తే అతని పర్వతంగా మార్చి అతనికి ఇంద్రకీలాద్రి పర్వతం అని పేరిచ్చి ఆ యొక్క మమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవడానికి ఆ కొండపైన బెజవాడ కనకదుర్గమ్మ తల్లిలా వెలిసావు అలాగే నీతో సమానమైనటువంటి వారు ఎవరైనా ఉన్నారా అసలు నీకు వరాలు ఇవ్వడంలో కానీ లేకపోతే మమ్మ తప్పుల్ని క్షమించడంలో కానీ ఇలా మనం కనుక విశ్వమంతా ఎతికి చూస్తే నీకు నువ్వే సమానురాలు కానీ నీతో సమానంగా ఇంకెవరూ ఉండరు తల్లి అని మనము ధ్యానించుకోవాలి అమ్మవారు అలాగే అమ్మవారికి చాలా మంది మేకల్ని కోళ్ళని బలిస్తున్నారు ఇవ్వకూడదమ్మా మా మహిషాసరం మధ్యని రోజున మహానవంబం రోజున చాలా మంది కోసేస్తా ఉంటారు ఇంకో దసరా వచ్చేసింది కదా అని అలాగే దసరా పండుగ రోజున కూడా మేకల్ని కోళ్ళని వేసేస్తూ ఉంటారు మీకూడదు నాయన మీకు అమ్మవారు ఎప్పుడు కూడా శాకంబరీ రూపము ఏమిటి కావాలా అమ్మవారికి కాయకూరలు ఈ ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయి కదా నాయనా స్వయంపాకం మొత్తం బియ్యం ఇవన్నీ వీటితో తయారు చేయండి లలిత శాస్త్రం క్లియర్ గా చెప్తోంది పాయసాన్న ప్రియా త్వక్త పశులో ఒక భయంకరి అమ్మవారికి పాయసానాన్ని నివేదనగా ఉండండి దాని మీద ఏమేయాలా వేయాలా ప్రియా అంటే అక్కడ ఏం పెట్టాలండి ఆవునియ వేయాల దాని మీద కదలి ఫలాలు అంటిపళ్ళు వేస్తున్నాం దానిమ్మ పళ్ళు పెడుతున్నాం యాపిల్ పళ్ళు పెడుతున్నాం నారికేళాలు కొబ్బరికాయలు పెడుతున్నాం ఆ సీజన్లో దొరికేటటువంటి సంత్రాలు అన్ని ఫలాలు పెట్టండి అలాగే అమ్మవారికి శాకాహార భోజనం పెట్టండి మటన్ పెట్టాలా చికెన్ పెట్టాలా చేపలు పెట్టాలా పంచమకారాలు చేయాలా మైథున క్రియ అమ్మవారి ముందు చేయాలా అలాగే అమ్మవారికి మందుబాట్లు పెట్టాలా అన్న వాళ్ళని మరి కమాఖ్య గుండించి నుంచి నాయనా నాయన కెంటేశారు అంతేకాదు అటువంటి వాళ్ళు ఎవరైతే అశాస్త్రీయమైనటువంటి అవైదికమైనటువంటి పూజలు చెప్పారో అటువంటి వాళ్ళు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు నాయన కాబట్టి జగన్మాత అయినటువంటి ఆ కనకదుర్గమ్మ తల్లికి జగద్గురువులైనటువంటి ఆది వారు చెప్పిన పద్ధతుల్లో మీరు చేసుకోవాలా లేకపోతే అమ్మవారికి ఆగ్రహానికి గురవుతారు మీరు ఎలా సత్యం సత్యాన్ని నడపండి సత్యాన్ని మాట్లాడండి తర్వాత నేల మీద పండుకోండి ఆ బ్రహ్మచర్యం పాటించండి ఏకభక్తం ఉపవాసం చేయండి ఇంకా ఒక్కొక్క రాశి వారికి ద్వాదశ రాశులలో ఏ ఏ ఫలితాలు ఈ అమ్మవారి దసరా నుంచి రేపు వచ్చే రెండు వేల ఇరవై ఆరు దసరా వరకు వచ్చే ఫలితాలు మనం చెప్పుకుందాం సింహరాశి ఈ సింహరాశి వారందరికీ కూడా మనకి సప్తమంలో రాహు ఉన్నాడు కాబట్టి విధిగా మీరందరూ కూడా శరన్నవరాత్రులు దేవి పూజలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దసరా సమయం మరి ఆర్థిక ఇబ్బందులు మీకు లేవు అంటే మరీ ఫుడ్కి ప్రాబ్లమ్స్ వచ్చేలాగా అలాంటివి ఉండవు ఆదాయాలు పెరుగుతాయి లేకపోతే భర్త ఉద్యోగాలు మీకు పోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఒక ఐదున్నర మామూలుగా ఎలాగో మీరు ప్రిపేర్ అయిపోయి ఉన్నారు ఉద్యోగం మా ఎలాగో మానేస్తామని ఒక ఐదున్నర సంవత్సరాల పాటు ఐదున్నర నెలలు ఆఫ్ డబ్బులు తీసుకో అని చెప్పేసి కంపెనీయే ఇవ్వడం సగల లాభాలు మీకు వచ్చింది కదండి చక్కగా కాబట్టి మీరు ఏమనుకున్నప్పటికీ కూడా ఈ యొక్క సింహరాశి సప్తమంలో ఉన్నటువంటి రాహువు అనవసరమైనటువంటి వితండ బాధలు చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మరి ఈ యొక్క రాశి వారంతా కూడా భార్యాభర్తల మధ్య వితండ వాదాలు చేసుకోవడము జీవిత భాగస్వాములతో కనుక కాకుండా వ్యాపార భాగస్వాములతో కూడా మీరు ఈ యొక్క వాదాలు చేయడం వల్ల కాస్త నష్టాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వాదాలు చేసుకోకుండా ముందుకు వెళ్ళండి వ్యాపారాలన్నీ కూడా చేసుకోండి అలాగే ఆదాయాలు బ్రహ్మాండం పెరుగుతాయి బంధువులు అందరూ వస్తారు మీరు పిండి వంటలన్నీ కూడా వండుతారు తీర్థయాత్రలకు వెళతారు రిసార్ట్స్కి వెళతారు అన్నీ బాగుంటాయి అయితే అష్టమ శనిగ్రహ ప్రభావం అష్టమ శనిగ్రహ ప్రభావం వల్ల ఏమవుతుందని మీకు పనులన్నీ కూడా ఆలస్యం అవుతాయి కదా కాబట్టి దానికి నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు ఇప్పుడు పిల్లలకి మంచి యూనివర్సిటీస్లో సీట్ కావాలనుకున్నారు వచ్చినాయి వచ్చిన తర్వాత వాళ్ళని దింపుకోవాలి కదా మరి పేరెంట్స్ మీటింగ్ అవన్నీ వెళ్తూ ఉండాలి కదా వేరే వేరే దూర దూర ప్రాంతాలకి కాబట్టి ఇలాంటి బాధలన్నీ వస్తాం అలాగే ఈ యొక్క సింహరాశి వారికి ఈ అష్టమంలో ఉన్నటువంటి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన చుట్టూ మీ చుట్టూ పిచ్చోళ్ళు జమ అయిపోతూ ఉంటారు పిచ్చోళ్ళు ఇప్పుడు మీరు వెళ్ళి మామూలుగా ఉన్నా సరే పిచ్చోళ్ళు వచ్చి మీకు ఐరవ్య అని చెప్తారు కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలన్నమాట అందువలన ఈ యొక్క సింహరాశి వారికి జీవిత భాగస్వామితో ఆ యొక్క ఆరోగ్యం గురించి కాస్త ఆందోళనకరంగా అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉంటారు దానికి భయపడాల్సినటువంటి పని లేదు అలాగే ఈ సింహరాశి వారు కొత్త రకాల వ్యాపారాలు ప్రారంభిస్తారు కొత్త ఇంకా బిజినెస్ని ఇంప్రూవ్ చేయాలనేటటువంటి ఆలోచనలతో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు కాబట్టి అనేక రకమైనటువంటి కొత్త టెక్నిక్స్తో మీరు వ్యాపారాలు చేయడం అలాగే సామాజిక కార్యక్రమాలు చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు గురు భక్తి విపరీతంగా పెరిగిపోతుంది గురువు ఆశ్రమాల కోసం గురువు యొక్క ఈ ఆశయాల కోసం మీరు తెగ కష్టపడతా ఉంటారు ఎంత ఇబ్బడి ముప్పడిగా వచ్చేస్తుందంటే మీ అందరికీ కూడా బాబా యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా వచ్చేస్తుంది అందువల్ల అంటే బాబా అండి ఇక్కడ భం భం బాబా శివుడు మీ గురుదేవుల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా వచ్చేస్తుంది కాబట్టి ఇక గురువు అనుగ్రహం వచ్చిన తర్వాత ఇంకా మీకు కష్టాలు ఏమి కష్టాలు ఏమి ఉండదు ఇక కాబట్టి బాబా యొక్క కుమార్తె మీరు అని అర్థం చేసుకునే కెపాసిటీ మీకు వచ్చేస్తుంది కాబట్టి చక్కగా మీరు మేము చ రాయల్గా ఉండాలా మేము అని చెప్పేసి మంచిగా పది మందికి నేను బాబా కూతుర్ని అని నేను చక్కగా చెప్పుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరంతా కూడా బాబా కోసం ఎక్కువ కష్టపడతారు అంటే ఈ రకంగా మనము ఈ యొక్క సింహరాశి వారికి వ్యాపారాలు ఈ ల్యాప్టాప్స్ వ్యాపారాలు సర్వీసులలో ఫోన్స్ బిజినెస్లు ఎలక్ట్రానిక్స్ ఇలాంటి అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయన్నమాట అలాగే ఇనువు సంబంధించినటువంటి వ్యాపారాల దగ్గర కొంచెం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది కరెంటు పని చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా పోల్స్ ఇవన్నీ చూడాలి ఆ తర్వాత ఈ రకంగా ఈ పుస్తకాల షాపులు పబ్స్ రెస్టారెంట్స్ పాల బిజినెస్ ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వృత్తులకు చెందుతారు వస్తారు అలాగే సింహరాశి వారికి వ్యయంలో గురుడు అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు ఉన్నాడు కాబట్టి అక్కడ కొంచెం లీగల్ ఇష్యూస్ రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి సెక్యూరిటీలు షూరిటీలు పెట్టకండి మీరు చేసేది ఏమీ లేదు ఇవన్నీ ఓవర్కమ్ అవ్వాలి మీరు గురువు సంపూర్ణమైనటువంటి బాబా అనుగ్రహం మీ గురువు యొక్క అనుగ్రహం శివుడి యొక్క అనుగ్రహం మీకు రావాలి అంటే కంపల్సరీ దేవి పూజలు చేయాల్సినటువంటి అవసరం ఎర్రని వస్త్రాన్ని కలసం కింద పెట్టి మీరు సింహరాశి వాడి చక్కగా మీరు కూడా ఎర్ర చీర కట్టుకుని ఎర్రని పుష్పాలతో మందార పుష్పాలతో అలాగే ఈ యొక్క గులాబీ పుష్పాలతో చక్కగా ఎర్రని ఆపిల్ పళ్ళు ఇలాంటివన్నీ కూడా అమ్మవారికి నివేదన చేసి పాయసానాన్ని చక్కెర పొంగల్ని దద్దోజనాన్ని ఇలాంటివన్నీ కూడా నివేదన చేసి వాళ్ళకి మనం సేవ చేసుకునే దిశగా మనము ముందుకెళ్తున్నప్పుడు మనకి ఖచ్చితంగా మనకి పనులు జరగడమే కాదు ఆ అమ్మవారు జగన్మాత మనకు లభిస్తాయి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై దసరా వరకు నాది హామీ మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు శుభమస్తుంది